యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుతూ విని కలవరపడిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. ప్రభు కృపను బట్టి 2020 సంవత్సరంలో ఆరంభించినటువంటి ఈ కార్యక్రమం 2020 జనవరి 1న ఆరంభించిన కార్యక్రమం 2020 దాటుకొని 21 దాటుకొని 22, 23, 24, ఇది 25 6వ సంవత్సరంలోకి ఈ టీవీ కార్యక్రమం ప్రవేశించింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. ఒక టీవీ ప్రోగ్రాం 5-6 సంవత్సరాలు కంటిన్యూ చేయడం అంటే అంత సులభమైన విషయం కాదు. ఇది వీక్లీ 1 డే ప్రోగ్రాం కాదు, వీక్లీ 2 టైమ్స్ ప్రోగ్రాం కాదు, ఇది డైలీ ప్రోగ్రాం. మీరు ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30 వరకు, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు మీరు ఈ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. సాయంత్రం 4 నుంచి 4:30 వరకు అంటే అది రిపీటేషన్ మాత్రమే. ఆ రిపీటేషన్ మీకు స్ట్రీమింగ్ చేయబడదు, స్ట్రీమింగ్ అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఉదయం వచ్చేదాన్ని స్ట్రీమింగ్ అయిన తర్వాత అది అప్లోడ్ అయ్యి అలాగే ఉంటుంది. కనుక మీరు శాంతి టీవీ నెల్లూరు అని క్లిక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. మీరు ఈ మెసేజెస్ అన్నీ చూడొచ్చు. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు 1900 సందేశాలు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకొక 90-95 మెసేజ్ల తర్వాత 2000 సందేశాలు పూర్తి చేసినట్టు అవుతుంది. యోహాను సువార్తలో నుంచి మరియు అపోస్తుల కార్యములో నుంచి 2000 సందేశాలు, అనగా యోహాను సువార్తలో నుంచి ఒక 1000 సందేశాలు, అపోస్తుల కార్యము నుంచి 1000 సందేశాలు, కొత్త నిబంధనలోని పక్క పక్కన ఉన్నటువంటి 2 పుస్తకాలు, కొత్త నిబంధనలు 4వ పుస్తకమైనటువంటి యోహాను సువార్త, 5వ పుస్తకమైనటువంటి అపోస్తుల కార్యములో నుంచి ఇన్ని సందేశాలు, 2000 సందేశాలు ఇవ్వడానికి ప్రభు నాకు సాయం చేశాడు.
యోహాను సువార్తలో 21 అధ్యాయాలు ఉన్నాయి, అపోస్తుల కార్యములు 28 అధ్యాయాలు ఉన్నాయి, రెండు కలిపి 49 అధ్యాయాలు. 21, 28, 49 అధ్యాయాలు. 49 అధ్యాయాల్లో నుంచి 2000 ప్రసంగాలు ప్రభు సహాయం చేశాడు, ప్రభు ఇచ్చాడు, ప్రభు దీనికి కావలసిన రివిలేషన్ ఇచ్చాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మీలో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. రోగులుగా ఉన్న వారి కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. రోగులను దేవుడు దర్శిస్తాడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, యెహోవా రాఫా అయినటువంటి దేవుడు, మనల్ని స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. స్వస్థపరిచే శక్తి ఆయనలో తగ్గలేదు, ఆయన శక్తి తగ్గలేదు, ఆయన స్వస్థపరిచే శక్తి తగ్గలేదు. మానవుల శక్తి తగ్గుతుంది కానీ దేవుని శక్తి తగ్గదు. కాబట్టి ప్రార్థన చేసినప్పుడు ప్రార్థన ఆలకించేటువంటి దేవుడు మన అనారోగ్యాల్లోంచి, ఆర్థిక సమస్యల మనల్ని విడిపించగలడు. ఈ సమయంలో కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుంటున్నప్పుడు మనం ఈ సమయంలో ఈ ప్రార్థన రోగులుగా ఉన్న వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాం. దేవుడు దైవికమైన దర్శనం, సందర్శనము, గాడ్లీ విజిటేషన్ జరగాలి, దేవుడు దర్శించాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన మంచి దినము కొరకై, ఈ మంచి ఛానల్ SHANTHI TV channel కొరకై మీకు వందనాలు. SHANTHI TV బృందమంతటి కొరకు, SHANTHI TV founder and chairman గారు అయినటువంటి శోభన్ సార్ గారు వారి కుటుంబం కొరకై మీకు వందనం చేస్తున్నాం. శాంతి టీవీలో సందేశాలు అందిస్తున్నటువంటి మీ దాసులందరి కొరకై మీకు వందనం చేస్తున్నాం. అయ్యా, ఈ సమయంలో నన్ను మీ చేతిలో సమర్పిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాతావరణము బహు భయంకరంగా మారుతుంది, ఎండలు ఎక్కువ అవుతున్నాయి. సమ్మర్లో మేము ప్రవేశించాం కనుక ఎటువంటి ఎండ దెబ్బ తగలకుండా మాకు మీరు సహాయం చేయమని అడుగుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మీకు వందనాలు చేయిస్తున్నాం. వృద్ధులైన వారు ప్రభువా, వయోధికులైనటువంటి వారు ఈ ఎండలు భరించడం కష్టం. అందరికీ ఏసీలు లేవు కనుక ఫ్యాన్స్ గాలికి వీటికి ఇలా ఇబ్బంది పడుతున్నటువంటి మా ప్రజలందరినీ మీ పాద పద్మముల మీద తీసుకొని వస్తున్నాం తండ్రి. వాళ్ళకి ఈ సమ్మర్లో ఎటువంటి హైడ్రేషన్ ఎటువంటిది జరగకుండా మీరు కాపాడుతూ వాళ్ళ ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకొని ముందుకు సాగుతూ సాయం చేయమని అనుకుంటున్నాం. వారి దేహ దేవాలయాల విషయంలో వారు జాగ్రత్త తీసుకొని మీ నామాన్ని మహిమపరిచేవారుగా ఉండగలుగుతూ సహాయం చేయమని అనుకుంటున్నాం తండ్రి. మీకు వందనాలు చేస్తున్నాం. బీపీలతో, షుగర్లతో, క్యాన్సర్లతో, థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం ప్రభువా, మీకు వందనాలు. హెచ్ఐవీలతో, ఇంకా టీబీలతో, ఇంకా నానా రకాల సమస్యలతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం తండ్రి. స్త్రీ సంబంధమైన రుగ్మతలతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం అయ్యా. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, ఇంకేదైనా ప్రాబ్లం కావచ్చు, ఇంకా ఇటువంటి వాటన్నిటినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. యేసు నామంలో నువ్వు మమ్మల్ని స్వస్థపరిచే దేవుడివి, నువ్వు మా పరమ వైద్యుడివి కనుక తండ్రి మీకు వందనాలు. కొంతమంది మానసిక సమస్యలతో బాధపడుతున్నారు, వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం ప్రభువా. గత వారంలో ఆపరేషన్ జరిగినట్టు మనోజ్ కొరకై మీకు వందనాలు. తోటపల్లి మనోజ్కి ఇచ్చిన నెమ్మది కొరకై మీకు వందనాలు. ఇంకా నెమ్మదిని అనుగ్రహించండి, వారి కుటుంబంలో మీ కార్యం జరిగించమని అడుగుకుంటున్నాం ప్రభువా.
అనారోగ్యంగా ఉన్నట్టు ప్రియులందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. యేసు నామములో సంపూర్ణమైనటువంటి స్వస్థతను మీరు అనుగ్రహించండి ప్రభువా. అయా, నెల్లూరులోని మా స్థానిక సంఘంలోని చిన్న బిడ్డనైనా జోష్ బెర్రీ కొరకు, సహోదరి నీలిమా రాజేష్ గారి కుమారుడు జోష్ బెర్రీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకు ఉన్నటువంటి దగ్గును మీరు తొలగించండి ప్రభు. ఆహారము పెదాలు కంటించగానే వామిటింగ్ అయిపోవడం ఇటువంటివి జరుగుతుండగా వాటన్నిటి నుంచి ఆ బిడ్డను మీరు విడిపించండి ప్రభువా. తండ్రి మీకు వందనాలు. ప్రార్థించమని కోరిన మా ప్రియుల కొరకై మీకు వందనం చేస్తున్నాం. గత వారం పడిపోయి కొద్దిగా మానసిక లేకపోతే శారీరక ఇబ్బందులకు గురైనటువంటి మీ దాసురాలు సుకన్య ఆంటీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరు దర్శించమని అడుగుకుంటున్నాం ప్రభువా. అయా, గర్భఫలము లేకుండా బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. వారికి గర్భఫలమును మీరు అనుగ్రహించండి, మీ కార్యము జరిగించమని అడుగుకుంటున్నాం ప్రభువా. ఆపరేషన్లు చేసి కోలుకుంటున్న వారి కొరకై మీకు వందనం చేస్తున్నాం. దూర ప్రాంతంలో ఉన్నటువంటి మీ దాసులు రెవరెండ్ డాక్టర్ జాన్ కిమ్ గారి కొరకై మీకు వందనాలు. గత 2 నెలల క్రితం, 1.5-2 నెలల క్రితం మీ దాసునికి బ్యాక్ పెయిన్లు, బ్యాక్ సర్జరీ జరిగింది. అదంతా చక్కగా జరిగించినందుకు మీకు వందనం చేయిస్తున్నాం ప్రభా. మీ దాసునికి సంపూర్ణమైన స్వస్థనిచ్చి ప్రభా మీ సేవలో మీరు వాడుకోమని అడుగుకుంటున్నాం. అలాగే మా ప్రియ సహోదరి ప్రభా పాస్టర్ సంకిమ్ గారి సతీమణి మీరా కిమ్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ దాసురాలు కూడా గత దినాల్లో నాయన తను ఇబ్బందికి గురయ్యారు, ఒక మేజర్ సర్జరీ జరిగింది, మీరు దర్శించారు. ఇచ్చిన నెమ్మది కొరకై మీకు వందనం చేస్తున్నాం. ఇంకనూ నెమ్మదిని మీరు అనుగ్రహించండి ప్రభా. ప్రార్థించమని కోరిన వారు అనేకులు ఉన్నారు ప్రభా. హాస్పిటల్స్లో ఉన్న వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఐసీయూలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా, మేము ఆరోగ్యంగా ఉన్నామంటే నీ కృప. కొంతమంది మెడికల్ ట్రీట్మెంట్లు వికటించి ప్రభువా ఈ లోకాన్ని విడిచిపెట్టిపోతున్నారు. తండ్రి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం కొరకై మీకు వందనం చేస్తూ, హెడేక్స్తో, మైగ్రేన్ హెడేక్తో బాధపడుతున్నటువంటి మీ దాసురాలు సిస్టర్ మిరియాల ప్రవీణ గారి కొరకు నెల్లూరు వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. వారికి సంపూర్ణ స్వస్థతను మీరు అనుగ్రహించండి ప్రభువా. మరి ముఖ్యంగా నాయన మీ దాసురాలు తండ్రి పెద్దలు ఆంటీ గారు అయినట్టు రాఘవమ్మ ఆంటీ గారు, వెంగళరావు నగర్ జ్యోతి సిస్టర్ గారి తల్లిగారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి ప్రభువా. అయ్యా, నువ్వు పరమ వైద్యుడివి కనుక యెహోవా రాఫా అయినటి దేవా మీ ప్రజలను దర్శించమని, స్వస్థపరచు యెహోవా మీకు వందనాలు చెల్లిస్తూ, ఇంకా ప్రభు అనేక మందిని కూడా మీ సన్నిధానానికి తెస్తూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. మీ ప్రార్థనా విషయాలు మీరు మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి శుక్రవారం ఉదయం సాయంత్రము, శనివారం ఉదయం సాయంత్రము మా స్థానిక మందిరంలో ఉపవాస కూడికలు జరుగుతున్నాయి ప్రతి వారంలో. కనుక మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పంపించండి, మీకోసం మేము ఖచ్చితంగా ప్రార్థిస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించినటువంటి కొన్ని విషయాలు ఏంటి? ఈ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఆత్మీయ అనుభవం ఏంటి? అన్య భాషలు అనేటువంటి అనుభవం. వాళ్ళు మాట్లాడసాగిరి అని ఉంది కాబట్టి ఇది మొదటి శతాబ్దంలో ఆగిపోలేదు, కొనసాగుతుందని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. గ్రామటికల్ పాయింట్, వ్యాకరణ సంబంధమైన ఒక పదాన్ని తీసుకొని మనం వ్యాఖ్యానించకూడదు. దానిలో నుంచి ఒక సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేయకూడదు. ఇప్పటికీ అన్య భాషలు మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్య భాషలు మాట్లాడడం అనేదాన్ని నేను వ్యతిరేకించడం లేదు. మీ అందరికన్నా నేను ఎక్కువ అన్య భాషలతో మాట్లాడుతున్నాను అని పౌలు గారు అన్నారు.
అన్య భాషలు మాట్లాడడాన్ని ఆటంకపరచవద్దు అన్నాడు. అలాగని జరిగేటువంటి పరిచర్యకు ఆటంకం కలిగే విధంగా, ఆరాధనకు ఆటంకం కలిగే విధంగా అన్య భాషలతో మాట్లాడి మనం డిస్టర్బ్ చేయకూడదు. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయము మరియు 14వ అధ్యాయాలు, ఈ రెండు అధ్యాయాలు చదివితే ఈ వరాల గురించి మనకు అవగాహన ఏర్పడుతుంది. దాన్ని జాగ్రత్తగా స్టడీ చేయాలి. నేను అక్కడక్కడ 1-2 సందర్భాల్లో దీన్ని అధ్యాయాలు డీటెయిల్డ్గా స్టడీ చేయడం, వివరణ ఇవ్వడం జరిగింది. సరే, దేవుని స్తోత్రం. ప్రభు చిత్తమైతే ఒకవేళ రాబోయే రోజుల్లో ఈ వరాల గురించినట్టు ఒక స్టడీ మనం చేద్దాం. వరాల గురించి స్టడీ చేయమని చెప్పలేదు, వరాలు పొందుకోమని రాయబడింది. కాకపోతే మనం ఏది చేయమని చెప్తామో దాన్ని చేయకుండా దాన్ని స్టడీ చేయడానికి, దాని గురించి లోతుగా ఆలోచించడానికి, ప్రశ్నించడానికి మనం అలవాటు పడిపోయాం. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్య భాషలు మాట్లాడడం అనే ఆ విధానం అదొక సిద్ధాంతం అని నేను అనడం లేదు. అన్య భాషలు మాట్లాడకపోతే నరకానికి పోతారని నియమం లేదు. కొంతమంది అంత టూ మచ్గా బోధిస్తున్నారు. పరిశుద్ధాత్మను పొందాము అనడానికి అన్య భాషలు మాట్లాడటమే గుర్తు, అన్య భాషలు మాట్లాడటమే గుర్తు అని నేను అనడం లేదు, వాక్యం అలా చెప్పడం లేదు. స్తోత్రం. అన్య భాషలు అనేది పరిశుద్ధాత్మను పొందాము అనడానికి చెప్పబడుతున్న గుర్తుల్లో ఒక గుర్తు అంతవరకే. వేరువేరు సైన్స్ ఉన్నాయి, వేరువేరు గుర్తులు ఉన్నాయి. కాబట్టి ఓన్లీ ఈ స్పీకింగ్ ఇన్ టంగ్స్ అనేటువంటి సైన్ని మాత్రమే అని మనం సిద్ధాంత రూపం చేసి చెప్పడానికి వీల్లేదు. సరే, వాటిలోకి వెళ్ళడం లేదు మనం. ఈ అనుభవం గురించి, ఈ అనుభవము వాళ్ళు చేసుకున్నటువంటి అనుభవం కాదు, వాళ్ళ సిద్ధాంతం కాదు, యూదా మతం యొక్క సిద్ధాంతం కాదు, యూదా మతం యొక్క ప్రాక్టీస్ కాదు ఇది. ఇది ఏంటి అంటే, అందరూ పరిశుద్ధాత్మ చేత నిండిన వారై పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు కాబట్టి, నింపుదల జరిగింది కాబట్టి, ఆయన వారిని నింపాడు, ఆయన వారిలోకి వచ్చాడు కనుక, వారి పైన వాలాడు కాదు, వారి లోపలికి వచ్చాడు కనుక, వారి మీద వాలినట్టుగా కనబడ్డాడు, అయినప్పటికీ వారి లోపలికి వచ్చాడు. He began to indwell in them. వాళ్ళలో డ్వెల్ చేయడాన్ని బట్టి, వాళ్ళలో నివసించడాన్ని బట్టి ఆ ఆత్మ, వాళ్ళ లోపలికి ప్రవేశించిన ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించింది. అంటే వాళ్ళందరూ నత్తి వాళ్ళని కాదు దాని అర్థం, వాక్కు మాట్లాడలేరు అని కాదు. పేతురు దుడుగ్గా మాట్లాడేవాడు. ఇప్పుడు వాళ్ళకి దుడుగ్గా మాట్లాడడం కాదు కావాల్సింది, దైవికమైన సంగతులు మాట్లాడాలి. వారికి వాక్శక్తిని అనుగ్రహించాడు. అనుగ్రహించిన కొలది అంటే వాక్శక్తి ఎంతవరకు వచ్చిందో అంతవరకు అన్ని భాషలు మాట్లాడారు. వాక్శక్తి తగ్గిపోయినట్లుగా, వినియోగించుకున్నట్లుగా, పూర్తి వినియోగం చేసిన తర్వాత, వినిమయం జరిగించిన తర్వాత వాళ్ళు అన్ని భాషలు మాట్లాడడం ఆపారు. ఇంకెప్పటికీ వాళ్ళు అన్ని భాషలతో మాట్లాడలేరు అని నేను వ్యాఖ్యానించడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, ఒకటి మర్మములు పలికేటువంటి అనుభవం అని, it's a experience of speaking mysteries to God అని. రెండోది it's a misunderstanding experience అని, అది అపార్థం చేసుకోబడేటువంటి అనుభవం అని. మూడోది అది క్షేమాభివృద్ధిని కలుగు చేసుకునేటువంటి అనుభవం అని, it's a personal edification experience అని. నాలుగోది it's a glorifying God experience అని. మనల్ని మనం మహిమపరుచుకునే కార్యక్రమం కాదది, దేవుని మహిమపరిచే కార్యక్రమం. ఈ రోజుల్లో వరాలను బట్టి కొంతమంది వాళ్ళకి వరాలు ఉన్నాయి కానీ ఫలాలు లేవు అని కలిగి ఉన్న ఫలాలను బట్టి అయినా కలిగి ఉన్న వరాలను బట్టి అయినా అతిశయించకూడదు. వరదాత ఫలదాత అయినటువంటి ప్రభువును బట్టి అతిశయించాలి. నాకు స్వస్థ వరం ఉందండి అని అతిశయించుకోకూడదు. నాకు ప్రవచన వరం ఉందని అతిశయించకూడదు. వరాలు ఉన్నాయని అతిశయించొద్దు. అలాగని వరం లేకపోతే మాత్రం నాలో ప్రేమ అనే వరం, దీర్ఘశాంతం, వేరు వేరు వరాలు ఉన్నాయండి, ఫలాలు ఉన్నాయని ఫలాలను బట్టి కూడా అతిశయించకూడదు. వరములను బట్టి ఫలములను బట్టి అతిశయించకుండా వరములు ఇచ్చినవాడు, ఫలములు పండించినవాడు, ఫలము అభివృద్ధిలోకి రావడానికి, ఫలము రావడానికి కారకుడైనటువంటి దేవుణ్ణి ఎందే అతిశయించాలి. సూర్యుడు తన శౌర్యమందు, జ్ఞాని తన జ్ఞానమందు అతిశయించకూడదు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలి. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత దేవుని మహిమపరిచారు అన్యజనులైన వారు కొర్నేలు ఇంట్లో అనేటువంటి విషయాలు మనం చూసుకున్నాం. కాబట్టి ఇటు అనుభవాలతో మనం ముందుకు సాగాలని నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 6వ వచనము. For our today's meditation, our key verse is from book of Acts 2nd chapter verse 6.
ఈ శబ్దము కలుగగా జనులు గుంపు కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన తన స్వభాషతో వారు మాట్లాడుట విని కలవరపడిరి.
ఈ శబ్దము కలుగగా అంటే ఏ శబ్దం? 2వ అధ్యాయములో ధ్వని అనుంది. ధ్వని ప్లస్ 4వ వచనములో మాట్లాడసాగిరి, మాటల ధ్వని అనగా మేఘాలలోంచి వచ్చినటువంటి ఆ ధ్వని, మనుషులలో నుంచి వచ్చిన ధ్వని, ఈ రెండు ధ్వనులు కలిసి, ఆ ధ్వని ఈ ధ్వని, ఆ ధ్వని ప్లస్ ఈ ధ్వని కలిసి కొత్త ధ్వని, అదే ఆ శబ్దం. ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి, పండక్కు వచ్చినటువంటి జనులు, లేకపోతే భక్తి గల యూదులు, యెరూషలేములో కాపురం ఉన్నవాళ్ళు, ఆ రోజు పండగ చేసుకొని ఇంకా ఆ రోజో తర్వాత రోజో ఇంకేదో రోజో యెరూషలేముకు తిరిగి వెళ్ళిపోవాలని వచ్చిన వాళ్ళు సుమారు 15 వరకు లేదా 15కు పైగా వర్గాల వాళ్ళు, వేరు వేరు డివిజన్స్ కలిగిన వాళ్ళు, వాళ్ళందరూ కూడి వచ్చారు. వాళ్ళందరూ వచ్చేసారని కాదు, 3000 మందే వచ్చారు, 3000 మంది రక్షింపబడ్డారు అని కాదు. అక్కడ కాపురం ఉన్నవాళ్ళు బోల్డు మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. లక్షల్లో ఉన్న వాళ్ళు ఆ శబ్దాన్ని విని వచ్చిన వాళ్ళు వేలలో ఉన్నారు. ఆ వేలలో ఉన్న వారిలో రక్షించబడిన వాళ్ళు 3000 ఉన్నారు. ఆ 3000 మందిలో ఎంతమంది నిలిచారో మనకు తెలియదు. స్తోత్రం. ఇక్కడ రాయబడిన విషయము ఆత్మీయ అనుభవానికి స్పందనలు, Responses to the spiritual experience. ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు? రెస్పాండ్ అయ్యారా? రెస్పాండ్ అవుతారు. ప్రతిదానికి నెగిటివ్గాను పాజిటివ్గాను రెస్పాండ్ అవుతారు. అయితే నెగిటివ్గా లేదంటే పాజిటివ్గా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. నో కామెంట్స్ అన్నట్టుగా న్యూట్రల్గా ఉండే అవకాశం చాలా తక్కువ. మనకెందుకు వచ్చిందండి, దాని గురించి ఎందుకండి కామెంట్స్? కొన్నిసార్లు రాజకీయ నాయకులు తెలివిగా ఏదైనా అడిగినప్పుడు నో కామెంట్ అని పాస్ చేస్తారు. దాని గురించి నేను ఎందుకు మాట్లాడాలండి, మళ్ళీ మాట్లాడితే ఏదో చిక్కుల్లో ఇరుక్కోపోతాం, మళ్ళీ ఇంకో ప్రశ్న అడిసి ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో సారీ అండి, నో కామెంట్ అండి, ఇప్పుడు దాని గురించి ఏం మాట్లాడదలుచుకోలేదండి, మళ్ళీ చెప్తామండి. ఒకవేళ పోలీసుల్ని ఏదైనా కేసు విచారణ ఎంతవరకు వచ్చిందంటే అది ఇంకా ఇనిషియల్ స్టేజ్లో ఉంది, దాని గురించి మళ్ళీ మాట్లాడతాం, ఇప్పుడు వద్దండి. ఒకవేళ ఆ కేసు పూర్తి వివరాలు, నిందితులు ఎవరో పట్టుకున్నప్పుడు, దోషులు ఎవరో మాకు తెలిసినప్పుడు ఖచ్చితంగా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం అని చెప్తారు. ఒకవేళ ఏదో ఊహాగానాలతో మాట్లాడారనుకోండి, ఈ న్యూస్ అంత పేపర్లో వచ్చింది లేకపోతే అన్ని చోట్ల వైరల్ అయింది, పై అధికారుల దగ్గర నిన్ను ఎవడు మాట్లాడమన్నాడు, ఇది అవసరమా అని ప్రశ్నించే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు కూడి వచ్చినప్పుడు జనులు గుంపులు గుంపులుగా కూడి వచ్చారు. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 6వ వచనం. స్తోత్రం, స్తోత్రం. నేను చదువుతున్నాను. When the people of the city heard the roaring sound, అనగా ఆ పట్టణము యొక్క ప్రజలు. 5వ వచనంలో ఏముందంటే at the time there were Jewish worshippers అని రాయబడింది, యూదా ఆరాధకులు అని రాయబడింది. 6వ వచనంలో when the people of the city, ఇప్పుడు ఆరాధకులు కాదు, when the people of the city, people అనే దగ్గర ఫుట్ నోట్లో ఇంగ్లీష్లో అండ్రెస్ అనగా రెస్పెక్టివ్గా, లేడీస్ అండ్ జెంటిల్మెన్ అన్నట్టుగా ఒక గౌరవపూర్వకమైన సంబోధనతో అక్కడ వాడబడిన మాట. When the people of the city heard the roaring sound, ఈ శబ్దము కలుగగా, ఈ శబ్దము కలుగగా అని కాదు అరామిక్లో తర్జుమా, ఈ శబ్దము కలిగిందని కాదు, కానీ ఈ గర్జన శబ్దము, ఈ గర్జన ధ్వని, ఈ పరిశుద్ధాత్మ గర్జన, ఈ యూదా గోత్రపు సింహ గర్జన కలిగినప్పుడు, ఈ ఆత్మదేవుని గర్జన వినబడినప్పుడు, crowds came running to where it was coming from. ఈ సోర్స్ దగ్గరికి ఎక్కడికి వచ్చారు, ఎక్కడ ఏం జరుగుతుందని అని వినడానికి వచ్చారు. ఒక క్లారిటీ కోసం వచ్చారు. Stunned over what was happening because each one could hear the disciples speaking in his or his own language. శిష్యులు, అక్కడి శిష్యులు, యేసు ప్రభు శిష్యులు అనబడిన వాళ్ళు ఏదేదో కొత్త కొత్త భాషలతో మాట్లాడుతూ, సొంత భాషలతో మాట్లాడుతూ ఇలా ఉన్నారు. దానివల్ల వాళ్ళకి ఏం అర్థం కాని అయోమయ పరిస్థితి ఏర్పడింది. సరే, దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం.
ఆ మాటల శబ్దం విని
ఆ మాటల శబ్దం విని
ఒక పెద్ద ప్రజల గుంపు అక్కడికి వచ్చింది.
దేవుని స్తోత్రం.
గుంపులోని ప్రతి ఒక్కడు తన సొంత భాషలో వాళ్ళు మాట్లాడుతూ విని దిగ్భ్రాంతి చెందారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. సౌండ్ అని కాదు, నేను మరలా చెప్తున్నాను, రోరింగ్ సౌండ్. ఏదో అడవిలోంచి పారిపోయిన సింహం లేదా అడవిలో ఉన్న సింహమే గర్జించినట్లుగా. There was a roaring. అది నకిలీ సింహమైనటువంటి అపవాది యొక్క గర్జన కాదు, అది యేసు పంపినట్టు పరిశుద్ధాత్మ ప్రభావం ద్వారా దేవుని ప్రజల మధ్యలో నుంచి వచ్చినటువంటి ఆ శబ్దం. ఆ శబ్దము మానవ శబ్దంలాగే ఉంది, కానీ అది ఒక మృగ శబ్దమేమో అన్నట్టుగా, ఒక భయంకరమైన శబ్దమేమో అన్నట్టుగా, సింహ గర్జనేమో అన్నట్టుగా ఉంది. కుష్ఠరోగులు నలుగురు నడిచారు. నడిచినప్పుడు పెద్ద శబ్దం రాకపోవచ్చు, ఒక చిన్న శబ్దం వస్తుంది. పాదరక్షలతో నడిస్తే ఇంకో కొద్దిగా శబ్దం వస్తుంది. షూ వేసుకుంటే టకటకమనే శబ్దం వస్తుంది. కానీ వాళ్ళ యొక్క ఆ అడుగుల సవ్వడి ఎలా వినబడింది అంటే రథముల యొక్కయు గుర్రముల యొక్క శబ్దములాగా సిరియనుల దండులో వినబడిందట. ఎందుకు వచ్చిన గొడవ అని పారిపోయిన వాళ్ళు. ఇజ్రాయెల్ ప్రజలు సడన్గా మన మీద దాడికి దిగుతున్నారు, మన మీద ఆకస్మిక దాడి చేస్తున్నారు, కాబట్టి వెళ్ళిపోదాం, ఖాళీ చేసేద్దామని వెళ్ళిపోయారు. కుష్ఠరోగుల పాదాల సవ్వడిని ప్రభు అలా మార్చగలిగితే పరిశుద్ధుల యొక్క ఆరాధన శబ్దాన్ని సింహగర్జనగా ప్రభు చేశాడు. ప్రతిరోజు మన స్థానిక సంఘాల్లో లేదా ప్రతి ఆదివారం మన స్థానిక సంఘాల్లో చేసేటువంటి ఆరాధన శబ్దం సాతాను లోకంలో సాతాను చెవులకి అది ఒక గర్జనలాగా వినిపిస్తుంది. వాడు భయపడిపోతున్నాడు, అందుకనే అంటున్నాడు సౌండ్ తగ్గించండి అని పక్కింటి వాళ్ళ ద్వారా, వాళ్ళింటి వాళ్ళ ద్వారా, ఎదురింటి వాళ్ళ ద్వారా, ఊరోళ్ళ ద్వారా ఇబ్బంది పెట్టిస్తున్నాడు. ఈ యూదా గోత్రపు సింహ గర్జనకు భయపడిపోతున్నటువంటి అపవాది యొక్క అనుచరులు. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఈ అనుభవానికి స్పందనలు ఎలాగున్నాయి? నంబర్ 1 స్పందన, 2వ అధ్యాయము 6వ వచనం. ఈ శబ్దము కలుగగా ఒకటి చివరన రాయబడింది, కలవరపడిరి. They were perplexed. వాళ్ళ కలవరం కలిగింది. యెషయా గ్రంథము 28వ అధ్యాయంలో రాయబడింది, విశ్వసించువాడు కలవరపడడు.
యూదా లేఖనాల్లో యెషయా గ్రంథము యూదా మత ప్రజలు అంగీకరిస్తారు. వాళ్ళ లేఖనాలు రాయబడింది వీళ్ళు కలవరపడ్డారంటే విశ్వాసాన్ని కోల్పోయారు, దేవుడు చేస్తున్న నూతన కార్యాల మీద నమ్మకం లేదు కాబట్టి వాళ్ళ కలవరం కలిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 7వ వచనం.
విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాట్లాడుతున్న వీరందరూ గలిలయులు కారా?
దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయము, వాళ్ళు ప్రశ్నించడం జరిగింది, వీళ్ళు గలిలీయులు కాదా? Is this people are not Galileans? ఈ మాట చెప్తున్నప్పుడు ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. యోహాను సువార్త 1వ అధ్యాయంలో చెప్పినట్లుగా నజరేతులో నుంచి మంచిదేదైనా రాగలదా? ఏమంటే నజరేయుడు ఆయన గురించి చెప్తున్నారు, మెస్సియా గురించి చెప్తున్నారు. నజరేత్ అనే ఊరు మంచిది కాదండి, గలిలయ మంచిది కాదండి, నార్త్ ఇజ్రాయేలే మంచిది కాదు, సదరన్ ఇజ్రాయెల్ మంచిది. మొరటోళ్ళండి, మూర్ఖులండి, అంధకారపు ప్రపంచం అండి, అంధకారపు అన్యజనుల గలిలయ అని పిలువబడినటువంటి, అంధకారపు గలిలయ అని పిలువబడినటువంటి ఆ స్థలములో నుంచి ఏంటిది? వీళ్ళు గలలీలండి, వీళ్ళు మాలాగా కాదు, యూదయ వాళ్ళు కాదు, వీళ్ళు గలలీలు వాళ్ళు. ఓ గలిలయ మనుషులారా అని 1వ అధ్యాయంలో చెప్పబడ్డాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూడా వీళ్ళు గలలీలు కారా అని క్యూరియాసిటీ కొద్దీ అడగడం కాదు, కాస్త వెటకారంగా అనడం. వీళ్ళు గలలీలు కాబట్టి పిచ్చి మాటలు ఎర్రి మాటలు మాట్లాడతారండి. మనము యూదయ వాళ్ళు అలా మాట్లాడం, వాళ్ళు నార్త్ వాళ్ళు ఎలాగ మాట్లాడతారు, మనలాగా సౌత్ వాళ్ళు మనం సాఫ్ట్గా ఉంటాంలేండి, మనం ఇలా పిచ్చిగా ప్రవర్తించంలేండి అని చెప్పుకునే మాటలు అన్నమాట ఇవి. రెండోది వాళ్ళు ప్రశ్నించుకున్నారు. మూడోది 2వ అధ్యాయం 12వ వచనంలో రాయబడింది, అందరూ విభ్రాంతి నొంది. అందరూ విభ్రాంతి నొందారు. విశ్రాంతి నొందాల్సిన వాళ్ళు విభ్రాంతి నొందారు. విభ్రాంతి అనేది చాలా వరకు అపవాది నుంచి వస్తుంది, విశ్రాంతి దేవుని దగ్గర నుంచి వస్తుంది. ఆ అన్య భాషలతో మాట్లాడే వాళ్ళకి విశ్రాంతి ఉంది, ఇదేంటిది అని ఆలోచించే వారికి విభ్రాంతి కలిగింది. అంటే వాళ్ళు they become stunned. ఆశ్చర్యం, ఏంటిది, వాట్స్ గోయింగ్ ఆన్ అని అన్నట్టుగా. ఒకటి వాళ్ళు కలవరపడ్డారని, రెండోది ప్రశ్నించారని, మూడోది విభ్రాంతి నొందారని, నాలుగోది 2వ అధ్యాయము 11, 12 వచనాల్లో 11వ వచనం చివరిలోను, 12వ అధ్యాయము 12వ వచనం చివరి వచనంలోను చెప్పుకొనిరి.
వీరు మన భాషలతో
చాలండి సార్, చెప్పుకొనిరి అనే మాట చివరి మాట చూస్తున్నాం. క్రేతీలు, అరబీలు మొదలైన మనందరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. 12వ వచనంలో కూడా అందరూ విభ్రాంతి నొంది ఎటు తోచక ఇదేమగునో అని ఒకనితోనొకడు చెప్పుకొనిరి. చెప్పుకున్నారు, మాట్లాడుకున్నారు, ఆ సంఘటన గురించి మాట్లాడుకుంటున్నారు, ఆ జరుగుతున్న సంఘటన గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. మాకెందుకండి ఇవన్నీ, మేము పెంతెకోస్తు పండుగ ఆచరించడానికి వచ్చాము, ఆచరించామా, వెళ్ళిపోయామా, మాకెందుకు ఈ విషయాలు? మార్కు గారి మేడగది మీద, మరియమ్మ గారి ఇంటి మీద ఏం జరిగిందో మాకెందుకండి ఇది అని అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకొని అనవసరమైన విషయాల గురించి కామెంట్ చేస్తున్నారు వాళ్ళు.
మనకు కాని దాని జగడం గురించి మనం దాంట్లో ఇంటర్ఫేర్ కాకూడదు, జోక్యం చేసుకోకూడదు. దారిన పోయేటట్టు కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడిగా మనం ఉండకూడదండి. మనకెందుకండి అనవసరమైన విషయాలు? Something or none of our business. ఏమండి, ఆ విషయాలు నేను జోక్యం చేసుకోను, నేను మాట్లాడదలుచుకోలేదండి. యేసు ప్రభుతో ఒక వ్యక్తి వచ్చి అన్నాడయ్యా, మా అన్నదమ్ముల మధ్యలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, దానికి కొంత సాల్వ్. హలో సారీ, మీ పిత్రార్జిత విషయాలు, పంపిణీ విషయాలు నేను చేయలేను, sorry, I can't deal them. నా తండ్రి నన్ను పంపించింది ఆ ఉద్దేశంతో కాదు, అసలు మీ ఇద్దరి మధ్యలో తీర్పరిగా నన్ను పెట్టాడండి, సారీ అండి అని చెప్పాడు. ఆత్మీయులు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. రాజకీయాల్లో కానీ వేరే భౌతికమైన విషయాల్లో, ఆర్థిక విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఆత్మీయులు ఆత్మీయ విషయాల్లోనే జోక్యం చేసుకోండి, మిగతా అనవసరమైన విషయాల్లో తల దూర్చకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు చెప్పుకుంటున్నారు అనగా మాట్లాడుకుంటున్నారు. ఐదో విషయం రాయబడింది, 2వ అధ్యాయం 12వ వచనంలో రాయబడింది, విభ్రాంతి నొంది ఎటు తోచక, ఎటు తోచక, ఏం అర్థం కాక కన్ఫ్యూజ్ అయిపోయి అయోమయ పరిస్థితి. ఏంద్రా ఇది, ఏదో పండక్కి ఆరాధించుకుంటామని వస్తే వీళ్ళ గొడవ ఏంటి, ఈ రచ్చ ఏంటి, ఈ రావిడేంటి, ఏంటిదంతా, ఎటు తోచలేదు. ఇది కరెక్టా కాదా, ఇది పాజిటివా నెగిటివా, ఒక ఎటు తోచని పరిస్థితి. ఎటు తోచని పరిస్థితిలో చాలాసార్లు మనుషులు అయిపోతారు. ఆరో విషయం నేను చెప్పి ముగిస్తాను. 2వ అధ్యాయము 13వ వచనంలో
కొందరైతే మీరు కొత్త మద్యంతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
అది దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే పేతురు అపహాస్యం చేసినప్పుడు ఆవేశం వచ్చేసింది పేతురికి. వాళ్ళు కలవరపడినప్పుడు కానీ, వాళ్ళు ప్రశ్నించినప్పుడు కానీ, వాళ్ళు విభ్రాంతి నొందినప్పుడు కానీ, వాళ్ళు చెప్పుకుంటున్నప్పటికీ కానీ, వాళ్ళు ఎటూ తోచకుండా ఉన్నప్పుడు కానీ పట్టించుకొని పేతురు గారు ఆయన కొద్ది ఆవేశానికి గురైపోయాడు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఆవేశానికి గురై అంటున్నాడు. అపహాస్యం చేసినప్పుడు అతన్ని మన భాషలో చెప్పాలంటే అతని ఒళ్ళు మండింది. లేచాడు, 11 మందితో సహా లేచి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. వాళ్ళు కన్విన్స్ అయ్యారు అని మనం దాన్ని బట్టి చూడగలం. చివరి స్పందన, వాళ్ళు అపహాస్యం చేశారు అనగా they mocked at their activities, they mocked at their speaking in tongues, they mocked at the supernatural experiences. ఉజ్జీవాన్ని అపార్థం చేసుకున్నారు ప్రజలు. అర్థం చేసుకున్నవాడు ఎప్పుడు అపహాస్యం చేయడు. అర్థం చేసుకున్నవాడు ఆరాధన చేస్తాడు. అపార్థం చేసుకున్నవాడే అపహాస్యం చేస్తాడు. నువ్వు అర్థం చేసుకున్నావా, అపహాస్యం చేసుకుంటున్నావా? అర్థం చేసుకుంటున్నావా, అపార్థం చేసుకుంటున్నావా? కాబట్టి నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. ఆత్మీయ అనుభవాలకు నీ స్పందన ఎలా ఉంది? నెగిటివ్గా ఉందా, పాజిటివ్గా ఉందా? ప్రభువా, జరగబోయేటువంటి జరుగుతున్న ఆత్మీయ అనుభవాలకి పాజిటివ్ స్పందనతో ముందుకు సాగడానికి సహాయం ప్రభు మనందరికీ చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.